Q9 న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలోని పోలీస్ స్టేషన్ ముందు గెస్ట్ హౌస్ కోసం కేటాయించిన ప్రభుత్వ స్థలంను ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమిస్తే ప్రజలతో ఆందోళన చేపట్టి బుద్ధి చెప్తామని CPIML mass line Prajapantha Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ స్పష్టం చేశారు. సిరికొండ మండల కేంద్రంలో గురువారం నాడు ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఆర్మూర్ డివిజన్ నాయకులు ఆర్ దామోదర్, జి సాయారెడ్డి, మండల నాయకులు ఈ రమేష్, కె ఆశీష్ తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఉన్న మట్టి పోయడం అనేది కూడా జరిగింది. తక్షణమే ఆర్ఎన్బి వాళ్ళు అట్లాగే రెవెన్యూ వాళ్ళు ఆ కబ్జాను వాళ్ళ ఆ ల్యాండ్ను కబ్జా చేసుకొని దానికి తిరుగుల ట్రంచ్ వేయాలని చెప్పేసి మేము ఈరోజు సిరికొండ మండల కమిటీ తరఫున CPIML mass లైన్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకనాడు ఎంపీడీఓ ఆఫీస్ గోడను కూలగొట్టి ఆనాడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఎంపీడీఓ ఆఫీస్ గోడను కూలగొట్టి ఎంపీడీఓ ఆఫీసును కూడా కబ్జా చేసుకునే ప్రయత్నం చేస్తే ఆనాడు ముందు భాగాన నిలబడి సిపిఎంఎల్ ప్రజాపంథా మాస్ లైన్గా అడ్డుకొని ఈరోజు ఆ గోడ నిర్మించుకోవడం అనేది జరిగింది. అదే తరహాలో మరొక్కసారి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తస్మత్ జాగ్రత్త. ఆ జాగా జోలికి వెళ్తే ఖచ్చితంగా సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము అడ్డుకుంటాం. అది ప్రజల సొమ్ము, ప్రజలకే దక్కాలా. అది ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఇప్పటికే సెంట్రల్ డెవలప్మెంట్ ఫండ్స్ కింద 40 లక్షల రూపాయలు మంజూరు చేసి పెట్టిర్రు. దానికి సీఎం రీల్ ఫండ్స్ తీసుకొని రావడం అనేది కూడా జరిగి కావచ్చు. తక్షణమే అక్కడ ఉన్న ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ నిర్మించి ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి సర్వశక్తుల ప్రయత్నం చేయాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. లేని ఏడల పెద్ద ఉద్యమాన్ని చేసి ఈ కబ్జా చేసే నాయకులను ఎవరైతే ఉన్నారో వెంటాడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.